అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో వైకుంఠ ఏకాదశి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సెంటిమెంటు, ప్రజల యొక్క బాగా సెంటిమెంటు. వెంకటేశ్వర స్వామి అంటే మరీ బాగా ప్రపంచ ప్రజలకు బాగా అభిమానం, ప్రేమ. అలాంటి సంవత్సరానికి ఒకసారి పది రోజుల వరకు కూడా వైకుంఠ ఏకాదశి జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రజలకి మరింత ఎక్కువగా అభిమానం, ప్రేమ, ఆప్యాయత పెరిగిపోయి ఏదో వెళ్ళి దర్శనాలు చేసుకుంటే కుటుంబాలకి మేలు జరుగుతుంది, పిల్లలంతా బాగుంటారని చెప్పేసి ప్రజలు ఉవ్వెత్తున ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి రోజున వస్తారు. దానికి ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు నూతన పాలక మండలి ఉందో, ఈ నూతన పాలక మండలికి ఆన్లైన్ టికెట్ బుకింగ్ ముందుగానే ఇచ్చి ఆ ఆన్లైన్ బుకింగ్ టికెట్లో ఎంతమంది వస్తున్నారో అనేది ముందుగానే అంచనా తెలిసిపోద్ది. ఆ సందర్భంలో కావలసినటువంటి క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి సంబంధించినటువంటి బందోబస్తుని ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళిక, ప్లాన్ ఉండాలి. అదేదీ లేకుండా పబ్లిక్లో టికెట్ కౌంటర్లు పెట్టేసి, అది బైరాగపట్టిలో పెట్టేసి ఈ తొక్కిసలాట కారణం విధానాలు అనుసరించకపోవడం, ఆలోచన లేకపోవడమే. దీనికి బిఆర్ నాయుడు పెద్ద పోజు కొడుతూ ఉన్నాడు. ఏదో కనీసం సానుభూతి అయినా చూపించి మాది తప్పైంది, మేము కొంత అజాగ్రత్తగా ఉన్నాము, లేకపోతే ఏదో పొరపాటు వల్ల పొరపాటు వల్ల ఏదో రకంగానో జరగవలసింది కాకుండా జరిగిపోయింది, ప్రజలు క్షమించండి అని మాట అనడానికి అంత బలుపా బిఆర్ నాయుడు? నీకంత బలుపా? కనీసం ఆన్లైన్ ఏంటో తెలీదు. అసలు నీ పోటోడిని ఇక్కడ పాలక మండలి చైర్మన్ పెట్టడమే పెద్ద తప్పు. దాన్ని పవన్ కళ్యాణ్ కూడా క్షమాపణ చెప్పాడు. ఎందుకంటే అతను గతంలో కూడా నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను, ఈ రాష్ట్రంలో ఒక మహిళలకు అన్యాయం జరిగినా నేను ఊరుకోను, నేను ఎలుగెత్తుతాను, వాళ్ళు కాపాడుతాను, నేనున్నాను నేనున్నాను నేను రక్షిస్తానంటే పెద్ద మనిషి కూడా రక్షించలేకపోయాడు. ఇందుకు కారణం ఏంటంటే మోడీ మోజులో ఉన్నారు. అదే రోజు మోడీ విశాఖపట్నం రావడం, అంతకుముందేమో చంద్రబాబు నాయుడు కుప్పం, చిత్తూరు జిల్లా పర్యటనలో ఈ పోలీసు బందోబస్తు ఉండి కాడుకున్న పోలీసులు అందరూ మీరు వాడుకున్నారు. అక్కడ ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి ఎవరి తరం అవుతుంది? ఎవరి తరం కాలేదు. అంచేత ఖచ్చితంగా ఏదైతే బిఆర్ నాయుడు సంబంధించిన టిటిడి బోర్డు అంతా కూడాను రద్దు చేయండి, వాళ్ళు రాజీనామా చేసి అనుభవం నుంచి ఉన్నటువంటి వాళ్ళని కొంత ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఆన్లైన్ సిస్టమ్ తెలిసినట్టు వాళ్ళని మళ్ళా ఎన్నుకోవాలంటే బాగుంటుంది.